నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ నియోజకవర్గం దొర్నిపాడు మండలం అర్జునాపురం గ్రామంలో ఓ టీడీపీ లీడర్ స్థానికంగా ఉన్నటువంటి ఒక మహిళను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం చేశాడు. గత కొంతకాల క్రితం ఒక మహిళతో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నటువంటి ఆ టీడీపీ నేత ఏకంగా పట్టపగలు గ్రామంలోకి వచ్చి ఆ మహిళను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయడంతో గ్రామస్తులంతా ఏకమై అడ్డుకున్నారు. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూడండి ఒక్కసారి. వృద్ధులను కొడుతూ ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో పిల్లలతో సహా అందరూ కూడా వారిపైన అటాక్ చేస్తూ కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. పట్టపగలే ఈ విధంగా అన్యాయం జరుగుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహిళలకు రక్షణ లేకుండా పోతుందని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళలకు ఏదైనా జరిగితే ఊరుకోమని చెబుతున్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇలా పట్టపగలే ఒక మహిళను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఏం చేస్తున్నారని చెప్పేసి అని కూడా అందరూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా పోలీస్ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఇలాంటి ఘటనలు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఒరేయ్ పండు, ఆపురా.